ఇదైతే సిర్రాకు పప్పులేకి వచ్చేస్తుంది ఇంకా 2 డేస్లో. అటిమాడాకు అంతా ఉంది, గోంగూర. ఇలా ఉంది ఫ్రెండ్స్ మన గార్డెనింగ్, ఓ స్మాల్ గార్డెనింగ్. నేను ఎక్కువ పెట్టలేదు, కోతులు ఉన్నాయని నేను ఎక్కువ మొక్కలు పెట్టుకోవడం లేదు. అవి పీకేసి కోతులు ఎట్లా అంటే చల్లా చెదురు చేసేస్తాయి. తీరా హార్వెస్టింగ్ వచ్చే సమయానికి అవి కోసేసి పాడు చేసేస్తాయి అన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది. అందుకని గోంగూర కూడా ఉంచవు అసలు. అందుకని నేను ఎక్కువ టమోటాలు కానీ ఏమీ పెట్టట్లేదు. వంకాయలు అంటే ఒక సుమారుగా ఒక 10-15 మొక్కలు పెట్టాను వంగ మొక్కలు. వాటిల్లో కనీసం కొన్ని కాయలన్నా వస్తాయి కదా అనే ఉద్దేశంతో పెట్టాను. ఎందుకంటే వంకాయ మొక్కలు అంత పెద్దగా కనిపించవు అన్నమాట కోతులకి. ఇవి బెండ మొక్కలు, బెండకాయలు అయితే వస్తూనే ఉంటాయి. మన మడి ఎలా ఉంది, క్లీనింగ్ అయితే ఉంది, చేయాలా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మడిలో నేను బీర, ఇది వచ్చేసి మిరప, వంగ, చిక్కుడు అన్నీ పెట్టేశాను. ఇక్కడ వంగ ఎక్కువ ఉన్నాయి కదా, పీకేసాను కొన్ని వంగ మొక్కలు. ఇదైతే ప్రూనింగ్ చేశాను, కాయలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇది గుమ్మడి కాకరకాయ, చిట్టి కాకర పెట్టాను, అడవి కాకర, కానీ ఇందులో అయితే ఇంకా రాలేదు. ఇది వంగ పూత అయితే చాలా బాగా వస్తుంది. ఇవి సరిగా రాలేదన్నమాట చిక్కుడు. ఎందుకంటే నాసిరకం విత్తనాలు కదా, మనం కూరకు తెచ్చుకున్న మార్కెట్ నుంచి, అందులో వచ్చే విత్తనాలు కొన్ని పచ్చివి. అంటే మనకు సీడ్ అయితే బాగా వచ్చితే బాగా వస్తుంది హెల్తీగా మొక్క. సరిగా రాలేదన్నమాట. బీర తీగ వచ్చేసి పిందెలు అయితే చాలా వచ్చాయి. పొద్దున కూడా ఒక కాయ కోసేసి నేను హార్వెస్టింగ్ చేసి బీరకాయ పచ్చడి అయితే చేశాను పుదీనాతో కలిపి.
ఇందులో అయితే 2 బీరకాయలు ఉన్నాయి. హార్వెస్టింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. 2 ఉన్నాయి ఇందులో. ఆ పాదులోంచి ఇలా అల్లుకుంటూ అల్లుకుంటూ వస్తుంది తీగ. ఇప్పుడు తేనెటీగలు రావడం లేదు. మనం హ్యాండ్ పాలినేషన్ చేయాలి. చేయక చాలా పిందులు బీరకాయలుగా రాలేదన్నమాట. ఎందుకంటే నేను వెనిగరు నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను కదా, అందుకు రాలేదు తేనెటీగలు. ఇంతవరకు అల్లుకొని వచ్చింది ఆ మడుల్లోంచి. మనకు తీగ అనేది మనము మడుల్లో పెట్టినామంటే ఫ్రీగా ఇవి పాక్కుంటూ వస్తాయన్నమాట. ఈ దొండ చెట్టు చూసారా ఎలా అయిపోయిందో, కానీ పిందెలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ పూత, ఇవన్నీ పిందెలు ఉన్నాయి. అల్లుకుంటూ అల్లుకుంటూ వెళ్ళిపోతా ఉంది. ఇది కూడా కింద కూడా ఒకటి నాటాను, చూసారా ఎలా వెళ్ళిపోయిందో. పాలకూర ఇప్పుడే హార్వెస్టింగ్ చేసేసాను. పుదీనా ఉదయం కూడా కోసాను, ఇంకా ఎంత బాగుందో చూసారా. ఇలా మనం ఆకులు తీసుకున్నామంటే మళ్ళీ మనకు బాగా వస్తుంది అనమాట. ఇందులో కూడా నాటాను, అప్పుడు ఎండలకు సరిగా రాలా, వీటిల్లో కూడా నాటాను అనమాట పాలకూర. అక్కడక్కడ వేసిన దాంట్లో ఎంత వచ్చిందంటే చూడండి, పాలాకు ఇంత వచ్చిందనమాట. నేను ఆల్రెడీ ముందు పీకేసాను, అక్కడక్కడ పెట్టాను. ఎక్కువ ఈ బ్యాగ్లోనే ఎక్కువ వచ్చేసింది. ఇది వచ్చేసి మనం వెల్లుల్లి కారం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం పొడి వేసి చేసుకుంటే చపాతీలకు కానీ వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఆకుకూరలు అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. Okay, bye. Hi అండి, నమస్తే. Welcome back to Sunandini garden. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. తోటకూర అయితే కొంచెం హార్వెస్టింగ్ చేశాను. పొనగంటి కూర కూడా కొంచెం హార్వెస్టింగ్ చేశానండి. ఇది ఒక కట్టమైన ఉంది, అక్కడక్కడ ఉంటే కోసేసాను. టైర్లలో కూడా మూడిట్లో ఉంటే రెండిట్లో కోసేసాను. అంత బలంగా లేదండి, టైర్లో వచ్చింది, చూపిస్తాను. ఇది వచ్చేసి టబ్లో, ఇది బాగా వస్తుంది. టబ్బుల్లో అయితే కొంచెం బాగా వస్తుంది, టైర్లో కూడా వస్తుంది. కొంచెం మట్టి అనేది తక్కువగా ఉన్నది. ఇట్లా గడ్డి ఉంటే మీరు పీకేసుకోండి.
ఇందులో కిచెన్ కంపోస్ట్ అంతా వేస్తున్నాను. ఇదైతే గుమ్మడి తీగ చాలా బాగా వచ్చిందండి గుమ్మడి. కానీ కోత అయితే ఆకుల కోసం ఏమో మొదటికే పీకేసింది. ఇట్లా కిచెన్ కంపోస్ట్లో పెట్టేసాను. ఈ టైర్లు అంతా హార్వెస్టింగ్ చేసేసాను. ఇవి కొంచెంగా మట్టి నింపాలి. వర్షం కూడా పడుతుందండి. ఇదంతా హార్వెస్టింగ్ చేస్తాను. ఏర్లతో కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే చూసారా, అందుకని కత్తిరి కూడా తీసుకొని వచ్చాను. ఏర్లన్నీ వచ్చేస్తున్నాయండి, కత్తిరితో కట్ చేసేస్తాను. అందుకనే అండి ముందుగానే హార్వెస్టింగ్ చేశాను, మీకు చూపించాలని నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది ముందే అక్కడక్కడ ఉంటే చేశాను. కమ్మాలాకుంది, కొంచెం ముదిరింది కమ్మాలాకు కూడా కొనగ బాగుంటుంది. ముదిరింది అంటే చాలా తూలు హార్వెస్టింగ్ చేసినానా. సో ఇది కూడా పీకేసుకుంటామండి. వర్షం పడుతుంది, నేనేమో వీడియో తీస్తాను. పక్కింటి ఆవిడ అనమాట ఆకుకూర అయితే అడుగుతాను పప్పులేకి. ఈ మధ్య అట్టి మాడాకు అంతా ఉన్నిందండి, హార్వెస్టింగ్ చేసాను. మళ్ళీ వెయ్యాలి ఆకుకూరలు. పాలాకు ఉంది, అది నేను రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటాను, వారంలో 2 తూర్లన్నా. కత్తితో కట్ చేస్తే ఇంకా బాగా వస్తుంది, కత్తిరితో అయితే. ఏర్లు వచ్చే అవకాశం ఉంది. నేను మొత్తం కట్ చేసినాక మీకు మళ్ళీ వీడియో పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కూలర్ టబ్లో నేను కోకో పిట్ లేకుండా పెట్టాను కదా, ఒక వీడియో కూడా మీకు చేశాను. దీంట్లో వంగ నేతి బీర పెట్టాను. ఇప్పుడు నేతి బీర వచ్చేసి పూత అనేది ఉన్నది, పిందె పూత. ఫస్ట్ టైం నేతి బీర పెట్టడం మన గార్డెన్లో. ఇందో ఫ్లవర్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఫస్ట్ టైం ఇలా నేతి బీర. ఇది పాలినేషన్ అవుతుందో లేదో తెలియదు. ఫస్ట్ ఫీమేలే వచ్చింది. బీరకాయలు కూడా ఉన్నాయి, హార్వెస్టింగ్ చేసుకుందాం. ఇందులో వంగ మొక్క పెట్టాను కదా, మొత్తం పిందెతో ఉంది, పూత పిందె.
దొండకాయలు కూడా ఒకటి వస్తుంది అట్లా. దీనికైతే హోల్స్ పెడుతున్నాయి దోమలు. దీనికి వచ్చేసి నీమ్ ఆయిల్, వెనిగరు, కొంచెం వంట సోడా కలిపి స్ప్రే చేస్తాను. అప్పుడు మనం హోల్స్ అనేది పెట్టకుండా ఉంటాయి ఈ దోమలు అవి. గోంగూర, బీరకాయలు ఉన్నాయండి, కోతులు పీకేస్తాయని నేను కొంచెం లేతగా ఉన్నప్పుడే హార్వెస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారా, ఇట్లా తొడిగేస్తాను అనమాట. ఇది కొంచెం లేతగా ఉంది, రేపు పీకుతాను. ఇట్లా తొడిగేస్తాను అనమాట. తొడిగేసి లాడా అనేది ఉంది కదా, బిగించేస్తాను అది ఇట్లా. అందుకే కొన్ని కాయలు ఇప్పుడు వరకు మనకు 2 కిలోల కాయలు వచ్చాయి టోటల్ మీద. ఈ లాడాలు అనేది ఇట్లా బిగించేస్తాను. మీరు కూడా కోతులు ఉన్నప్పుడు సమస్యలు ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్. 2 కాయలు అయితే ఉన్నాయి. మొన్న 2 కాయలు కోసాను కదా, అది కూడా నేను వీడియో క్లిప్స్ రూపంలో పెడతాను చూడండి. చాలా ఈజీగా మనం బీరకాయ పండించుకోవచ్చు. ఇది మామూలు బీరకాయ. సీడ్స్ వదులుదాం అనుకుంటే కోతులు ఉంచవండి అంతవరకు. ఆడికి చూస్తాండి, గమనిస్తావి. ఇంకొక బీరకాయ అయితే ఉంది, అదైతే రేపు కానీ మొన్నాడు కానీ కోసేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, లేదంటే ఉంచు. దీంట్లో కూడా ఒకటి ఉంది బీరకాయ, అట్లా తొడిగేసాను నేను క్లాత్లు. ఇందులో కూడా ఒకటి ఉంది. ఇందులో కూడా ఒకటి ఉంది. అది ఇట్లా కట్టేసాను క్లాత్లు. ఇట్లా కట్టినప్పుడు ఇది అది ఒకే రోజుకు హార్వెస్టింగ్ చేస్తాను. ఇంకా చాలా పిందులు అయితే ఉన్నాయి. సిమెంట్ లేకుండా మడుల్లో మనం ఎంత ఈజీగా పండించవచ్చు చూసారా. కొంచెం గార్డెన్ క్లీనింగ్ అయితే ఉంది. ఈ మధ్య అంతా వర్షం పడింది, అందుకే క్లీన్ చేయలేదు. ప్రూనింగ్ చేసినాక మళ్ళీ వంగ మొక్క ఎలా వస్తుంది. ఇది గుమ్మడి. కొన్ని కోతులు పీకేసాయండి. సొర కూడా పెట్టాను, మీకు చూపించాను. అది కూడా కోతులు ఆకుల కోసం లాగినప్పుడు ఏళ్ళతో సహా వచ్చేసాయి. రేపు కానీ మొన్నాడు కానీ మళ్ళా ఒక 2 కాయలు అయితే మనకు మళ్ళీ వస్తాయి. Okay friends, bye.